బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మిగనూరు లో పలు అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష. పట్టణంలో ప్రజలకు పుష్కలంగా రెండు పూటల స్వచ్ఛమైన మంచినీరు అందించాలన్నారు. పట్టణంలో త్రాగునీటి పథకంకు గాజుల దిన్న ప్రాజెక్టు ద్వారా నీటిని అందించేందుకు చంద్రబాబు హయాంలో మంజూరైన 146 కోట్ల రూపాయల నిధుల ద్వారా వెంటనే పనులు చేపట్టాలన్నారు. ప్రజల సమస్యలపై అధికారులు దృష్టి సారించాలని, చర్యలు చేపట్టాలని తెలిపారు. పట్టణంలో అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు గట్టి చర్యలు చేపట్టాలని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మిగనూరు లో పలు అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష. పట్టణంలో ప్రజలకు పుష్కలంగా రెండు పూటల స్వచ్ఛమైన మంచినీరు అందించాలన్నారు. పట్టణంలో త్రాగునీటి పథకంకు గాజుల దిన్న ప్రాజెక్టు ద్వారా నీటిని అందించేందుకు చంద్రబాబు హయాంలో మంజూరైన 146 కోట్ల రూపాయల నిధుల ద్వారా వెంటనే పనులు చేపట్టాలన్నారు. ప్రజల సమస్యలపై అధికారులు దృష్టి సారించాలని, చర్యలు చేపట్టాలని తెలిపారు. పట్టణంలో అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు గట్టి చర్యలు చేపట్టాలని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి దిశానిర్దేశం చేశారు.